టీఎస్పీఎస్సీ లీకులు.
సిగ్గు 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 సిగ్గు.
ఖబర్దార్ కేసీఆర్.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ కేసీఆర్.
ఖబర్దార్, ఖబర్దార్.
సిగ్గు సిగ్గు టీఎస్పీఎస్సీ లీకులు. గత కొన్ని రోజులుగా జరుగుతున్న రాష్ట్రంలోని పరిణామాలు, ఆ టీఎస్పీఎస్సీ బోర్డులో ఏ అయితే జరిగిన అక్రమాలు, పేపర్ లీకులకు సంబంధించి వాటిని నిరసిస్తూ వాటిపైన సమగ్ర విచారణ జరపాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తూ మేము శాంతియుతంగా ఈరోజు ఉదయం ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంగణంలో ఆర్ట్స్ కళాశాల నుండి అమరవీరుల స్తూపం గన్ పార్క్ వరకు శాంతియుతంగా నిర్వహించనున్న విద్యార్థి నిరుద్యోగ మార్చును అక్రమంగా పోలీసులు కుట్ర పన్ని, ఈ గవర్నమెంట్ కుట్ర పన్ని మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. మేము కేసీఆర్ గారికి ఒకటే హెచ్చరిస్తున్నాం, ఈరోజు నీ రోజు కావచ్చు, నీకు అధికారం పెత్తనం ఉందని నువ్వు ఈరోజు మా మీద పెత్తనం చెలాయిస్తూ అరెస్ట్ చేయొచ్చు, కానీ రేపు అనేది మాకుంది. ఆ రోజు మేము ఖచ్చితంగా మిమ్మల్ని అతి త్వరలోనే గద్దె దించుతామని చెప్పేసి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మీరు ఏదైతే తెలంగాణ అమరవీరుల ఆశయాల కోసం మేము పనిచేస్తాము, నీళ్లు నిధులు నియామకాల కోసం మనం కొట్లాడదాము, దానికోసం మనం తెలంగాణ సాధించుకుందామని చెప్పి వచ్చిన తర్వాత నీ కుటుంబ స్వయం పాలన కోసం, నీ కుటుంబ రాజకీయ అవసరాల కోసం తెలంగాణని వాడుకుంటూ ఆఖరికి విద్యార్థులు ఉద్యోగం కోసం కళ్ళల్లో ఒత్తులేసుకొని హైదరాబాద్ వచ్చి కోచింగ్ సెంటర్లలో తిని తిండక వాళ్ళ తల్లిదండ్రులు పుస్తెల తాళ్ళు అమ్ముకొని వచ్చి ఇక్కడ పిల్లల్ని చదివిస్తుంటే మీరు మీ కుటుంబం కలిసి అందులో కుట్రలు పన్ని ఆ టీఎస్పీఎస్సీ పేపర్లు కూడా బయట అంగట్లో సరుకులాగా అమ్ముకుంటున్నారంటే దీని ఎంత సిగ్గుచేటో ఒక్కసారి ఆలోచించాలి. ఈ మధ్య మన అసెంబ్లీలో చూస్తే ఒక ఆయన మాట్లాడతాడు, ఈయనని తెలంగాణ రాష్ట్ర జాతిపిత అనాలంటారు. నిన్ను తెలంగాణ రాష్ట్ర జాతిపిత ఎందుకు అనాలి? ఒక్కసారి ఎందుకు నీ బిడ్డ లిక్కర్ దందాలో ఉన్నందుకు నిన్ను తెలంగాణ రాష్ట్ర జాతిపిత అనాలా? లేదా ఈ నీ కుమారుడు కేటీఆర్ యొక్క పిఏ తిరుపతి పేపర్ లీకులో సంబంధాలు ఉన్నాయి ఆరోపణలు వస్తున్నాయి, దాని మీద రకరకాలుగా ఎక్కడెక్కడో పేపర్లు ఇచ్చేసి విలేజ్లలో కూర్చోబెట్టి పేపర్లు ప్రిపేర్ చేస్తారు సీక్రెట్గా. అంటే దానికి నిన్ను జాతిపిత అనాలనా? ఎందుకు అనాలి? అంటే తెలంగాణ